Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి sorakaya halwa అన్నమాట. ఈ సీజన్లో సొరకాయలు చాలా ఈజీగా మనకు అవైలబుల్గా ఉంటాయి కదండి మార్కెట్లో, కాబట్టి sorakaya halwa అనేది చేశాను. సో పిల్లలు కానివ్వండి ఎవరైనా సరే ఈ స్వీట్ని ఎంతో ఈజీగా సులభంగా చేయొచ్చు. అంతేకాకుండా చాలా ఇష్టపడి కూడా తింటారు. రెసిపీ ఏం లేదండి, చాలా సింపుల్గా ఉంటుంది. కొన్ని టిప్స్ అయితే పాటిస్తే రెసిపీ అనేది చాలా చక్కగా కుదురుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇంత చక్కటి sorakaya halwa ఏ విధంగా తయారు చేశానో సింపుల్ వేలో మీకు చూపించాలని వచ్చేసానండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక సొరకాయ అయితే తీసుకున్నానండి. ఇది పెద్దది కాదు, మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మీడియం సైజు ఉండే సొరకాయనైతే తీసుకొని ఇలా తరిగి పెట్టేసుకున్నాను. ఒక సొరకాయ మాత్రమే తీసుకున్నాను. ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి కొబ్బరి తురుముతోటి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో మనం కాస్తంత నెయ్యి ఉంటే నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకోండి, లేదు నెయ్యి లేదు అనుకున్న వారు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకొని అందులో మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. ముందుగా నేను బాదం పప్పునైతే తీసుకున్నాను. ఈ బాదం పప్పు కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత కిస్మిస్ అయితే వేసుకోవాలి. మనం ఇందులో ఎండు ద్రాక్ష అంటారు కదా, వాటినైతే వేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ షేప్ కలర్లో వచ్చిన తర్వాత మాత్రమే అవి వేసుకోవాలి. ముందు వేసుకున్నట్లయితే అవి మాడిపోతాయి అన్నమాట. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఎండు ద్రాక్షని కూడా ఇందులో వేసుకుందామండి. సో చూసారు కదా, ఎండు ద్రాక్ష మనకు తగినంత వేసుకొని ఇలా బాగా బాల్స్ లాగా వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెండు డ్రై ఫ్రూట్స్ని బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్లో నుంచి వీటిని మనం సపరేట్ చేసేసుకొని ఈ ఆయిల్లోనే మనం halwa అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుంటే సరిపోతుంది. మనం తురిమి పెట్టుకున్న సొరకాయ ఉంటుంది కదండి, అదంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇది ముప్పావు వరకు ఉంటుందన్నమాట, 1 kg అయితే ఉండదు. అలా అని హాఫ్ కిలో సొరకాయ కూడా కాదనుకుంటా, ముప్పావు కిలో ఉంటుంది. కాబట్టి ముప్పావు కిలోకి తగినట్టు నేను ఇంగ్రీడియంట్స్ అన్ని కొలతల ప్రకారం చెప్తాను. సో మీరు కిలో వేసుకున్నట్లయితే కిలోకి తగ్గట్టు మీరు కొంచెం కాస్తంత పెంచుకుంటే సరిపోతుంది. సో డబల్ చేసుకోండి, లేదా హాఫ్ అయితే కొంచెం తగ్గించుకొని తీసుకోండి. హాఫ్ కేజీ అయితే వీటిని ఇలా బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. అందులో ఉండే వాటర్ అంతా కూడా పోతుందన్నమాట. చూసారు కదా, ఇలా వాటర్ అంతా పోయింది. అలాగే సాఫ్ట్ టెక్చర్ కూడా మనకు వస్తుంది. సొరకాయలో ఉండే సాఫ్ట్ టెక్చర్ వస్తుంది. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసుకుంటూ మళ్ళీ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా వాటర్ అన్నీ పోయిన తర్వాత ఇది సాఫ్ట్ టెక్చర్ వచ్చిన తర్వాత మాత్రమే మనం 2 కప్స్ 1.5 కప్పు అలా 1 కేజీ తీసుకున్నట్లయితే 2 కప్స్ పాలని, అలాగే ముప్పావు కిలో తీసుకున్నాను కాబట్టి నేను 1 కప్పు అలాగే కొంచెం 1.5 కప్పు తీసుకున్నాను అనమాట పాలు. సో మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పుతో మాత్రమే కొలతనైతే తీసుకోండి. ఇలా తీసుకున్నట్లయితే కొలత అనేది కరెక్ట్గా కుదురుతుంది. పాలు అన్నీ కూడా ఈ సొరకాయలేకి బాగా ఇంకిపోయే వరకు మనం బాగా ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని అంతా చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత తీసుకుంటూ ఇంకొకసారి అడుగంటకుండా బాగా కలుపుకోవాలన్నమాట. సో చూసారు కదా, పాలన్నీ బాగా ఇంకిపోయాయి. ఏం లేదండి, చాలా సింపుల్. ఇప్పుడు ఇలా పాలన్నీ ఇంకిపోయిన తర్వాత నేను ముప్పావు కప్పు తీసుకున్నాను కాబట్టి 200 గ్రామ్స్ తీసుకుంటున్నాను షుగర్ అనేది. సో మీరు కిలో తీసుకున్నట్టయితే 250 గ్రామ్స్ అయితే షుగర్ తీసుకోండి, కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. నేను ముప్పావు కిలో తీసుకున్నాను కాబట్టి సొరకాయని 200 గ్రామ్స్ని షుగర్ అయితే తీసుకున్నాను. మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తోనే తీసుకోండి, కొలిచి అయితే తీసుకోవచ్చు. కొంచెం యాలకుల పొడి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. ఇది టోటల్ ఆప్షనల్ అన్నమాట. ఫుడ్ కలర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు ఫుడ్ కలర్ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఫుడ్ కలర్ వేసుకోవాల్సిన పని లేదు. సో ఫుడ్ కలర్ వేస్తే చాలా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను వేసాను అనమాట. లిక్విడ్ ఫుడ్ కలర్ అయితే యూస్ చేశాను. మీ దగ్గర పౌడర్ ఉన్న అవైలబుల్గా పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్ టెక్చర్లో స్వీట్ అనేది రెడీ అయిపోయింది. sorakaya halwa అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని మనం ఒక బౌల్లోకి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఎంతో ఇష్టపడే పిల్లలంతా ఇష్టపడేది sorakaya halwa అనేది రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్ లేకైనా సరే, ఏదైనా పండుగ వచ్చినప్పుడు ప్రసాదం లేకైనా సరే చాలా చక్కగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీ ఫీలింగ్స్ అంతా కూడా నాతో షేర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఇంకెన్నో లింక్స్ అనేది ఇస్తూ ఉంటాను. లింక్స్ ఓపెన్ చేసి ఒకసారి చూసుకోండి. నోరూరించే sorakaya halwa మీకు కావాలా? అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం రేవతీస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Thank you.